ఒక కుక్క మీద రాయిస్తే అది పారిపోతుంది. అదే రాయి ఓ తేనె పట్టు మీద విసిరితే మనమే పారిపోవాలి. కారణం ఏంటంటే కుక్క కంటే తేనెటీగలు బలమైనవి. దానికి మూలం ఏంటయ్యా అనంటే తేనెటీగలు ఐక్యత కలిగి ఉంటాయి. అవి చిన్నవైనా సరే చాలా బలం. ఆ బలం ఎక్కడిదయ్యానంటే వాటి యొక్క ఐక్యతలోనే ఉంది. అందుకోసం పరిశుద్ధ గ్రంథం ముప్పై మూడో కీర్తన మొదటి వచనం ఉంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని. కనుక తేనెటీగలు చిన్నవైనా సరే అవి ఐక్యతగా ఉంటాయి. వాటిని చూస్తేనే భయం వేస్తుంది. మన జీవితంలో కూడా, మన కుటుంబంలో, మన సంఘంలో, మన సహవాసంలో, సమాజంలో ఐక్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. ఐక్యత ఉన్న చోట తీపి ఉంటుంది. ఐక్యత ఉన్న చోట ప్రేమ ఉంటుంది. ఐక్యత ఉన్న చోట సమాధానం ఉంటుంది. ఈ రోజున కుటుంబాల్లో ఐక్యతగా లేకపోవటానికి గల కారణం క్షమించే గుణం లేకపోవటం, ప్రేమ లేకపోవటం. కనుక ఈరోజు నేను చెబుతున్నాను, మన కుటుంబాల్లో, సంఘాల్లో క్షమించే గుణం, ప్రేమించే గుణం, సమాధానపడే గుణం ఎక్కడైతే ఉంటుందో ఆ కుటుంబం కానీ, ఆ స్నేహితులు కానీ, ఆ సంఘం కానీ వర్ధిల్లుతారు. అందరూ కలిసి ప్రేమగా ఉంటారు. అందుకోసమే ఇవన్నీ రావాలంటే బైబిల్లో ఒక మాట ఉంది, క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరును కలిగి ఉండండి. ఆయన సిలువలో తన ప్రాణం పెడుతూ ఒక మాట అన్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుమని. ఈ విశ్వములో లేకపోతే ఈ భూ మండలంలో దేవుళ్ళు అనబడిన వారు ఎవరైనా సరే క్షమించిన దాఖలా లేవు. శపించే వారే తప్ప క్షమించిన దాఖలా లేవు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి నోట తనను శిక్షించి, తను హింసించి బాధ పెడుతున్న వారిని ఒక మాట అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని. ఆ క్షమాగుణం నీవు నేను కలిగి అందరితో సమాధానం కలిగి ప్రేమ కలిగి ఉందాం. అనేక ఆత్మలు రక్షించుదుము కాక. మన కుటుంబంలో సమాధానం ఉంటే, మన కుటుంబంలో ప్రేమ ఉంటే, ఎక్కడ ప్రేమ ఉంటుందో, ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. ఎందుకో తెలుసా? ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు. అంత మాత్రమే కాదు, భూమి మీద ఇద్దరు తాము వేడుకొనున్నది దేవుడు ఆలకించి తప్పకుండా దేవుడు జవాబిస్తాడు కూడా మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో వ్రాయబడి ఉంది. కనుక దైవజనమ, దేవుని పిల్లలారా, దేవుని దగ్గరికి వద్దాం, ఐక్యత కలిగి ఉందాం, సమాధానం కలిగి ఉందాం, గొప్ప విజయము సాధించుదుము గాక. God bless you. Praise the Lord.